Hello friends, welcome to my channel. పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించాయి. ఎందుకంటే ఆ సంవత్సరం జరిగిన ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థులు యాభై ఒక్క మంది గెలిచారు. అందులో దెందులూరు నియోజకవర్గం కూడా ఒకటి. పంతొమ్మిది వందల అరవై రెండు ఎలక్షన్లో మోటపర్తి రామ్మోహన్ రావు స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో నిలబడి తన ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన గారపాటి చిన్న కనకయ్యపై ఇరవై ఐదు వేల నూట అరవై రెండు ఓట్ల మెజారిటీని సాధించి విజయాన్ని అందుకున్నారు. దాంతో ఆయన పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటయ్యాక మూడవ శాసనసభకు పంతొమ్మిది వందల అరవై రెండులో ఎన్నికలు జరిగాయి. వివిధ రాజకీయ పార్టీల నుంచి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో పాల్గొన్నారు. మొత్తం మూడు వందల శాసనసభ నియోజకవర్గాల్లో ఎన్నికల పోటీ జరిగింది. వీటిలో రెండు వందల నలభై ఆరు శాసనసభ స్థానాలు జనరల్గా, నలభై మూడు శాసనసభ స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలుగా, పదకొండు అసెంబ్లీ స్థానాలు ఎస్టీ రిజర్వ్డ్గా ఉన్నాయి. మొత్తం ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల మంది ఓటర్లు ఆ ఎలక్షన్లో ఓటు హక్కు కలిగి ఉన్నారు. మిగిలిన అన్ని రాజకీయ పార్టీల కంటే స్పష్టమైన మెజారిటీతో కాంగ్రెస్ మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ పార్టీ పోటీ చేసిన మూడు వందల స్థానాల్లో నూట పదిహేడు స్థానాలని కాంగ్రెస్ గెలుచుకుంది. సిపిఐ పార్టీ నూట ముప్పై ఆరు స్థానాల్లో పోటీ చేయగా యాభై ఒక్క స్థానాలను గెలుచుకుంది. నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగారు. అతని తరువాత తన స్థానంలో కాంగ్రెస్ తరపున కాసు బ్రహ్మానందరెడ్డి మూడవ అసెంబ్లీ ముగిసే వరకు ముఖ్యమంత్రిగా కొనసాగారు. స్వతంత్ర ఉద్యమకారుడు గొల్లవరపు సుబ్బారెడ్డి ఆంధ్రప్రదేశ్ విధానసభ స్పీకర్గా ఎన్నికయ్యారు. ఇండియన్ ఆర్మీలో ప్రముఖ చీఫ్గా కొనసాగిన జనరల్ సత్యం మల్లన్న శ్రీ గణేష్ ఆ కాలంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు అసెంబ్లీ గవర్నర్గా పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. అతని తరువాత స్థానంలో పట్టం ఏ దాసు పిల్లై ఎలక్షన్లు ముగిసే వరకు గవర్నర్గా పనిచేశారు. దెందులూరు నియోజకవర్గం జనరల్ సీటు కావడంతో ఈ ఎన్ ఈ ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొత్తం నూట డెబ్బై ఏడు సీట్లు గెలిచింది. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా యాభై ఒక్క సీట్లు గెలిచింది. స్వతంత్ర అభ్యర్థులు యాభై ఒక్క సీట్లు గెలిచి ఈ ఎన్నికల్లో చరిత్ర సృష్టించారు. అంతకుముందు ఎలక్షన్లో యాభై ఐదు ఎలక్షన్లో డాక్టర్ ములుపూరి రంగయ్య కాంగ్రెస్ నుంచి గెలిచారు దెందులూరులో.
పంతొమ్మిది వందల అరవై రెండు ఎలక్షన్లో మొత్తం ఓటింగ్ శాతం అరవై నాలుగు శాతంగా నమోదైంది. స్వతంత్ర అభ్యర్థిగా మొటపర్తి రామ్మోహన్ రావు దెందులూరు నుంచి గెలవడంతో రాష్ట్ర రాజకీయాల్లో కీలక వ్యక్తిగా మారారు. తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ఎలక్షన్లో ప్రాంతీయ రాజకీయాలు, స్వతంత్ర అభ్యర్థుల హవా బాగా ఈ ఎన్నికల్లో కనిపించింది. ఈ ఎన్నికల్లో కులం, వర్గం బాగా పనిచేసిందనే చెప్పాలి. శాసనసభ లీడర్గా నీలం సంజీవ్ రెడ్డి ఉంటే, ప్రతిపక్ష నేతగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున తరిమెల నాగిరెడ్డి ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు పాయింట్ ఇరవై ఐదు శాతం ఓట్ బ్యాంకు ఈ ఎలక్షన్లో ఓటింగ్ లభి లభించింది. సిపిఐ పార్టీకి పంతొమ్మిది పాయింట్ ఐదు మూడు పర్సెంట్ ఓట్ బ్యాంకు లభించింది. ఈ ఎలక్షన్లో five point five three vote bank Congress పెరగగా CPI పార్టీకి ten point one percent vote bank తగ్గింది. మొత్తం పోలింగ్ కేంద్రాల సంఖ్య ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఏడు కాగా ఒక్కో పోలింగ్ కేంద్రానికి ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది ఓటర్లు ఉన్నారు. ఈ ఎలక్షన్లో మొత్తం పోలింగ్ పర్సంటేజ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు పర్సెంట్. ఈ ఎలక్షన్లో విచిత్రం ఏమిటంటే చెల్లని ఓట్ల సంఖ్య పదిహేను లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల నలభై మూడు ఓట్లు చెల్లని ఓట్లుగా నమోదయ్యాయి. ఇది ఎందుకు నమోదయ్యాయో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో దయచేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching.